గురువుగారు నమస్కారం అండి.
నమస్తే.
ఇప్పుడు మనకి కొన్ని ప్లాట్లు Dead ending ప్లాట్లు ఉంటాయి, వీధి ఆగిపోయింది అంతవరకు.
ఉమ్, ఉమ్,
అట్లానే కొన్ని కొన్ని ప్లాట్లలో నార్త్ ఈస్ట్ కార్నర్ అయినా కూడా తూర్పు నుంచి వచ్చే రోడ్డు అక్కడ ఆగిపోయి ఉంటుంది, ఈ రోడ్లో కలిసి టీ షేప్లో ఉంటుంది.
ఉమ్,
అట్లానే కొన్ని కొన్ని నైరుతి బ్లాక్లలో కొన్ని ఆగిపోయి ఉంటాయి, వాయు బ్లాక్లో కొన్ని ఆగిపోయి ఉంటాయి, ఆగ్నేయ బ్లాక్లో కొన్ని ఆగిపోయి ఉంటాయి.
ఉమ్,
ఆగిపోయినప్పుడు కొంచెం ఫలితాలు తప్పు ఉంటాయి. అది ఎట్లా తప్పు, ఏం దాని ఫలితాలు ఏంది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా దాని గురించి?
ఉమ్, ఉమ్, ఉమ్. మంచి ప్రశ్న. దక్షిణ రోడ్డు నైరుతి, దక్షిణ నైరుతికి వచ్చి ఆగిద్ది.
ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్తే నాకు అర్థం కావట్లేదు, అది బోర్డు మీద గీసి చూపిస్తే మంచిగా అర్థం అవుతుందా?
అది మంచి మాట.
బోర్డు మీద రాద్దాం మరి, ఎక్స్ప్లెయిన్.
బోర్డు మీద రాసి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, దాని ఫలితాలు కూడా చెప్తాం.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ఒక వెంచర్లో ఒక ప్లాట్ తీసుకోవాలంటే ఇట్లా north east plot, north west plot, south east plot, south west, west side, వీటన్నిటిలో ఏది బెస్ట్? ఆగిపోయిన రోడ్ల ఫలితాలు ఏంటి, సాగిపోయిన రోడ్ల ఫలితాలు ఏంటి? ఇప్పుడు కొన్ని ఏమో టీ షేప్లో ఉండి, కొన్ని ఏమో ప్లస్ టైప్లో ఉండి, కొన్ని ఏమో ఎల్ టైప్లో ఉండి, వీటిలో ఏది తీసుకుంటే బెస్ట్ ఒకసారి చెప్పండి కొంచెం.
ఓకే, ఇప్పుడు ఈ రోడ్డు తిన్నగా వెళ్ళింది, అక్కడ ఆగిపోయింది, ఇక్కడ ఎల్ షేప్ అయింది.
అవును
ఇది
అవును, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు మంచి బిట్టు అనుకుంటున్నాం.
మంచి బిట్టు అనుకుంటున్నావు. ఈ రోడ్డు రెండు ప్రక్కల వీధులు ఆగిపోయినాయి.
అవును.
అందువల్ల ఇక్కడ వచ్చేసి సంతానం లేకుండుట చెప్పచ్చు కదా, సంతానం లేకుండుట, ఆర్థికంగా డెవలప్ కాకపోవుట ఈ రోడ్డు ఆగినందువలన.
ఏది ఈ ఫ్లాట్కి?
పశ్చిమ రోడ్డు వాయువున ఆగిన,
ఓకే.
ఉత్తరం రోడ్డు ఈశాన్యాన్ని ఆగిన ఇది పుత్ర సంతానం నశించును, తక్కువ అగును, ఉండకపోవచ్చు.
ఓకే ఓకే
ఈ నార్త్ రోడ్డు వాయువును ఆగిన, ఈశాన్యం
ఓకే ఓకే.
ఆగిన ఎడల రాబడి తగ్గి ఆడవాళ్ళకి సౌఖ్యం ఉండదు.
ఓకే
అదే ఇది వచ్చేసి ఆగ్నేయ బ్లాకు,
ఓకే. ఇది ఆగ్నేయ బ్లాక్.
ఇది ఆగ్నేయ బ్లాకు. ఈ ఆగ్నేయ బ్లాకు ఈ రోడ్డు ఆగిన ఎడల రెండో సంతానం మీద స్త్రీల మీద అనేక రకమైన ఇబ్బందులు జరిగి నష్టపడతారు.
నెక్స్ట్ ఇప్పుడు అయినా నార్త్ ఈస్ట్ కార్నర్ కదా, అయినా మంచిదే కదా ఇదైనా.
నార్త్ ఈస్ట్ కార్నర్ అనుకుంటున్నారు. ఏమంటే అట్లాగా రోడ్డు వీధులు ఆగకుండా చిన్నగా వెళ్ళిపోతే
ఓకే, అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు.
అప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే
అదే వీధులు ఆగినాయి కదా, రెండు వీధులు ఆగిపోయినాయి.
ఓకే ఓకే, ఎల్ షేప్ ఉందా? నార్త్ ఈస్ట్ కార్నరే కానీ కాకపోతే లేదు కానీ.
అందువల్ల అది రెండు విధాలుగా ఇబ్బంది చేసిద్ది. వంశాభివృద్ధికి, ఆర్థికంగా
ఓకే ఓకే
స్త్రీలకు సౌఖ్యం లేదు.
ఓకే, అదే ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ అయితే ఇది రోడ్డు సాగిపోయినాయి.
ఈ రోడ్డు సాగిపోయింది, ఇది ఇబ్బంది లేదు. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళింది, ఈ రోడ్డు తిన్నగా వెళ్ళింది.
ఓకే ఓకే
మన ప్లాట్ కాడ ఆగల,
ఓకే,
అంతే కదా. మన ప్లాట్ కాడ ఆగలేదు కదా. ఇది ఆగనప్పుడు ఇది కరెక్ట్ రైటే.
అదేలే. మరి ఈ నార్త్ ఈస్ట్, ఇది నార్త్ ఈస్ట్ ఇక్కడ మరి
ఇది ఒక వీధి ఆగింది కదా,
అవును, అయినా కూడా పనికిరాదా?
ఒక ఫలితం తగ్గినట్టే కదా.
ఒక ఫలితం తగ్గింది. ఓకే
అవయవ లోపం అంటాం మేము మా భాషలో.
ఓకే ఓకే ఓకే
అందుకంటే ఈ రోడ్డు ఎప్పుడైతే అవయవ లోపం అయిందో ఒక ఫలితం ఉన్నా ఒక ఫలితం నష్టమైంది,
ఓకే. ఇప్పుడు నార్త్ ఈస్ట్ ఎల్ షేప్ అయినా కూడా ఇది వేస్ట్ అంటారు,
అది పనికిరాదు.
పనికిరాదు.
దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి.
ఇప్పుడు రెండు అవయవాలు పోయినట్టు, ఇది ఒక అవయవం పోయినట్టు నార్త్కి. ఓకే
ఇది ఒక అంశ తగ్గింది,
ఓకే ఓకే, నార్త్ ఈస్ట్ అయినా కూడా
అయినా కూడా ఒక అంశ తగ్గింది, ఒకటి ఉన్నది.
ఓకే ఓకే. ఇప్పుడు దీనికంటే అప్పుడు ఇది బెస్ట్ అంటారు.
దీనికంటే ఇది బెస్టే కదా. ఆగ్నేయ బ్లాక్ అంటాం,
ఇది ప్లస్ టైప్ ఉంది, ప్లస్ నైరుతి బ్లాక్, సౌత్ వెస్ట్ నైరుతి బ్లాక్.
ఆగ్నేయ బ్లాక్ అది నైరుతి బ్లాక్, నైరుతి బ్లాక్. ఈ నైరుతి బ్లాక్ కరెక్టే కదా, రెండు వీధులు ఆకలేదు కదా, ఇది రైటే.
ఓకే, అవును. ఓకే ఓకే, మరి ఇది సౌత్ వెస్ట్ కార్నర్.
అది ఒక వీధి ఆగిపోయింది కదా,
ఏదైనా సరే ఒక వీధి ఆగిపోయినప్పుడు అది ఆ రోడ్డు అనేది మైనస్సే ఏదైనా సరే.
మైనస్సే మైనస్సే. అది అది చెప్పాం కదా, ఆడవాళ్ళ మీద రెండో సంతానం మీద పనిచేసింది. ఏ వీధి ఆగినా, ఆగ్నేయ బ్లాక్కి ఏ వీధి ఆగినా
ఏ వీధి ఆగినా ఓకే, సంతాన మీద, దేని మీద,
రెండో సంతానం మీద, స్త్రీల మీద ఆర్థికంగా గొడవలు అనేక రకాల కారణాలు జరుగుతాయి.
రెండో సంతానం మీద. ఏది సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్లో ఇట్లా టీ షేప్ రోడ్డు ఆగిపోతే, అదే నార్త్ ఈస్ట్లో అయితే ఆగిపోతే ఎట్లా?
అవును, ఆగిపోతే నార్త్ ఈస్ట్
నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇట్లా ఆగిపోతే, రోడ్డు ఆగిపోతే ఎట్లా?
ఏది ఎక్కడ ఏది చూపించు.
ఇట్లా నార్త్ నుంచి
నార్త్ నుంచి
వెస్ట్ నుంచి
వెస్ట్ నుంచి నార్త్కి వస్తుంది కదా, ఈస్ట్కి వస్తుంది.
నార్త్కి వస్తే ఇక్కడ ఆగిపోయింది, ఈస్ట్కి వస్తుంది.
ఇది ఆగిపోయింది కదా, ఇది కూడా లోపమే కదా.
దానివల్ల ఫలితాలు ఏముంటాయి?
దానివల్ల ఫలితం ఏముంది, ఇక్కడ స్త్రీలకి మనోవికాసం తగ్గిపోద్ది.
ఓకే
స్త్రీలకి మనోవికాసం అంటే ఉల్లాసం ఉండదు, ఆర్థికంగా నష్టపోతారు.
ఓకే ఓకే, నార్త్ నుంచి అయితే.
ఇది యశస్సు కీర్తి ఉన్నప్పటికీ ఇది ఇక్కడ మైనస్ అయిపోద్ది, అంటే ఆర్థికంగా మైనస్ అయిపోద్ది.
ఓకే
అందువల్ల అది కూడదు,
ఓకే
దాని మార్కులు తక్కువ.
ఓకే. ఇప్పుడు అదే ఇది ఆగిపోతే నార్త్ నుంచి ఇట్లా వస్తే ఈ ఫలితం అన్నారు. ఇట్లా వచ్చే రోడ్డు సరే ఇంతవరకు ఆగిపోయింది అనుకో, ఇది ఆగిపోయింది అనుకోండి, అప్పుడు దీని ఫలితం ఏంది?
ఇది ఇక్కడ వచ్చాం కదా, ఇక్కడ ఇచ్చాం కదా ఇది. అది పురుషుల సంతానం ఉండదని చెప్తున్నాం కదా, పురుష సంతానం ఉండదు.
ఓకే, ఇది దక్షిణం నుంచి ఉత్తరానికి వెళ్ళే రోడ్డు ఇట్లా ఆగిపోతే.
ఆ దక్షిణ నుంచి ఉత్తరానికి వెళ్ళి ఆగింది ఆ ప్లాట్ కాడ, అప్పుడు దాని పుత్ర సంతానం ఉండదు.
ఓకే ఓకే, ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్కి.
అవును,
ఓకే, అదే ఆగ్నేయంలో అయితే స్త్రీలకి
స్త్రీల మీద
మీద రెండో సంతానం మీద పనిచేసేది.
పనిచేసేది.
అదే నార్త్ వెస్ట్ అయితే
నార్త్ వెస్ట్ ఇక్కడ వచ్చేసి వీధి ఆగిపోయింది కదా, ఈ వీధి తిన్నగా వెళ్ళిపోయింది.
అవును.
ఈ వీధి ఆగినందువలన ఇది కూడా ఆడవాళ్ళ మీద పనిచేసిద్ది, ఆడవాళ్ళ మీద పనిచేసిద్ది.
ఓకే, టీ షేప్ ఉంది కాబట్టి, టీ షేప్ ఉంది కాబట్టి.
T shape.
అదే ఎల్ షేప్ అయితే
ఎల్ షేప్ అంటే అది అది ఇది ఆగిన, ఇక్కడ ఆగినా ఒకటే, ఇక్కడ ఆగినా ఒకటే కదా.
ఓకే, అవును, అది ఒకటి యాడ్ అయింది మళ్ళా.
దీని ఫలితం ఉంది, అదొకటి యాడ్ అయింది. ఇక్కడేమో ఇది యాడ్ అయింది, ఇక్కడ ఇది యాడ్ అవుతుంది.
అవును.
ఈ వీధి ఆగినందువల్ల జ్ఞానం తక్కువ వాళ్ళు అవుతారు.
ఓకే
అంటే ఉంటుంది వాడి తెలివి, అక్కడ జ్ఞానం తక్కువ వాళ్ళు అవుతారు, అంటే మంచి అభివృద్ధిలోకి రారు.
ఓకే ఓకే,
అదిగాక కొన్ని కేసులు
కోర్టు కేసులు అయ్యండి.
అది అట్లాంటి కొన్ని ఏళ్ల మీద అభండాలు ఆ యజమానుల మీద, అందువల్ల ఇది ఆగటం కూడా కరెక్ట్ కాదు.
అదేలా. ఓకే,
అప్పుడు పశ్చిమ నైరుతి పెరిగినట్టయితే
పశ్చిమ నైరుతి పెరిగినట్టు.
అంటే సాగిపోలేదు కదా, నీ కాంపౌండ్ ఇంతవరకు ఉన్నప్పటికీ ఇది ఆగిపోయింది, ఆగిపోయి వెళ్ళదు కదా, వెళ్ళినప్పుడు ఇది నైరుతి పెరిగినట్టు.
ఓకే, అవును అవును. ఓకే ఓకే,
పశ్చిమ నైరుతి పెరిగినట్టు పురుషుల మీద, పురుష సంతానం మీద అది పనిచేస్తా ఉంటుంది.
అదేలే. ఓకే, ఇప్పుడు అదే నార్త్ వెస్ట్ ఈ కార్నర్ అయితే ఇక్కడ సాఫీకి వెళ్ళిపోయింది, ఆగలేదు.
ఇది ఆగలేదుగా, ఇవి రెండు ఆగలేదు కాబట్టి ఇది రైటే,
ఇది రైట్, ఇది రాంగ్.
ఇది రైటే
ఎల్ షేప్ ఉన్న రాంగే, టీ షేప్ ఉన్న రాంగే.
రాంగే, ఇది కూడా రైటే కదా, ఇది కూడా రైటే కదా, ఈ రెండు కార్నర్, ఈ బిట్లు రెండు రైటే కదా, ఇవన్నీ రైటే కదా, ఇది కూడా రైటే కదా, ఇది కూడా రైటే కదా,
అవును అవును. ఓకే okay ఓకే ఓకే
రైట్లే కదా.
ఓకే.
ఈ బిట్లో మొత్తం 4 వీధులు వెళ్ళిపోయినాయి, ఆగలేదు కదండి.
అవును అవునవును.
అందువల్ల నీకు
రైట్,
అది రైటే. ఈ బ్లాక్ మొత్తం రైటే.
ఓకే.
ఈ బ్లాక్లో కొన్ని రైటు,
ఇక్కడ ఆగిపోయింది కాబట్టి ఇది wrong, north east corner wrong.
ఈ లైన్ అంతా రైటే. ఈ మధ్యలో వాటికి ఇబ్బంది లేదు.
ఇలా ఆగిపోయింది. మధ్యలో వాడికి కూడా ఇబ్బంది లేదా? Only east road,
అది ఈస్ట్ కార్నర్, ఈస్ట్కి ఏమైంది, కార్నర్ కదా ఆగిపోయింది.
only east road. ఓకే.
వీళ్ళిద్దరు ఈ రెండు బిట్లు కూడా కరెక్టే,
ఇప్పుడు ఓన్లీ నార్త్ ఉన్నా కూడా ఇబ్బంది లేదు.
ఇబ్బంది లే. నార్త్కి ఏం ఇబ్బంది అయింది?
ఓకే
నార్త్కి ఇబ్బంది లేదు. ఇక్కడ ఈస్ట్ ఈ రోడ్డు ఇక్కడ ఆగిపోయింది కదా,
ఓకే ఓకే
ఇది ఒకటి ఇబ్బంది లేదు.
ఓకే.
దీని మైనసే కదా,
దీనికి మంచి నార్త్ ఈస్ట్ కార్నర్ అయినా అనుకున్నామే కానీ మైనస్ ఇది.
మైనసే కదా,
ఓన్లీ నార్త్ తీసుకున్న బెస్టే కానీ.
అంతే కదా. ఇట్లా వీధులు ఆగటం వల్ల ఆ ఫలితాలు అనుకున్నంత ఆశించినంత రావు.
ఓకే.
కొనుక్కున్న వాళ్ళ విషయం వేరు, కొనాలనుకునే వాళ్ళు వెంచర్లో ఫ్రెష్గా కొనాలనుకున్న వాళ్ళు వీధులు ఆగిన చోట మీరు కొనకూడదు.
ఓకే. ఓకే, అంత శ్రేయస్కరం కాదు అది.
కాదు, కొనుక్కున్నారు అమ్ముకుంటారు,
అవును.
పనికిరాలా అమ్ముకుంటాం.
ఓకే
కన్స్ట్రక్షన్ బట్టి మీరు చేయొద్దు తెలిసి,
ఓకే ఓకే. తెలియకపోతే వేరు అన్నాళ్ళు.
అది వేరు కదా.
అవును.
ఇంతవరకు ఈ వీధులు ఆగిన ఫలితాలు
మరి ఈ సౌత్ వెస్ట్ కార్నర్ ఇప్పుడు సపోజు ఈ అన్ని ప్లాట్లు ఖాళీ ఉన్నాయి, దీంట్లో ఏది బెస్ట్, ఏది తీసుకుంటే best? First number 1 place ఏది?
first ఒకటి,
నెంబర్ 1 ప్లేసా? నార్త్ సౌత్ ఈస్ట్ కార్నర్.
అవును, సౌత్ ఈస్ట్ కార్నర్ కదా, ఇది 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 రైట్ నెంబర్ 1 ఒకటి, ఇది రెండు, రెండు, ఇది వాయువు వచ్చిందా అన్న?
ఇది నార్త్ ఈస్ట్ కార్నర్, ఇది నెంబర్ 1. ఇది రెండో ప్లేస్ సౌత్ వెస్ట్ కార్నర్,
ఇది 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 రెండు,
ఇది 2,
ఇది మూడు, మూడో నంబర్, ఇది నాలుగు,
ఇది మూడో నెంబర్. ఓకే ఓకే, మంచిగా. కానీ నెంబర్ 1 అయితే ఇది, నెంబర్ 2 ఇది south west corner.
నెంబర్ 1 2
Okay
3 4.
okay. మరి వీటికి నార్త్ ఈస్ట్ నెంబర్ 1 అన్నారు కదా, దాని ఫలితాలు ఏముంటాయి?
దీని ఫలితాలు నార్త్ ఈస్ట్ కార్నర్ ఇదే కదా, ఇదేగా.
అదే.
దీని ఫలితాలు ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు ఖాళీలు ఏర్పడి, ఉత్తరం రోడ్డు తూర్పు రోడ్డు మన ఇళ్ళమ్మట దగ్గరగా ఇళ్ళు రావు.
ఓకే.
రానందువల్ల నీకు కుబేర స్థానము ఇంద్రస్థానము రెండు ఓపెన్లు అయ్యి సూర్యకిరణాలు పట్టడం అక్కడ ఉత్తరంలో మనకు అద్దులు, ఇక్కడ మనకి ఈ రోడ్డుకి ఎవరు లేరు.
అవును
ఆ రోడ్డు అవతల కదా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేది.
అవును
ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ రోడ్డు వైపు కూడా ఎంటీ ప్లేసే కదా.
అవును.
ఇందు మూలాన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఇందు మూలాన ఏమైందంటే ఈ రెండు ఖాళీలు ఏర్పడి మన సువిశాలంగా ఉండి సూర్యకిరణాలు గాలి వెలుతురు, అవతల వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు ఎడంగా కడతారు.
అవును.
అందువల్ల ఇంకొకటి, ఈ బ్లాకులో
ఉమ్, ఉమ్,
ఈ రెండు పద్ధతులు ఉన్నందువల్ల ఇది రైట్ అయింది.
ఓకే. మరి
అదే ఇక్కడికి వచ్చాం,
ఉమ్, ఉమ్,
ఆగ్నేయ బ్లాక్. ఈ ఆగ్నేయ బ్లాకు అన్ని బ్లాకుల్లోకి తక్కువ అయింది. ఎందువల్ల ఇది ఎందుకు తక్కువ అంటున్నాము?
నార్త్
ఈ ఆగ్నేయ మూల తూర్పు రోడ్డు, దక్షిణ రోడ్డు రెండు ఉంటాయి కాబట్టి దీన్ని కట్టే విధానం కట్టుకుంటే వాటితో పాటు సమతూగొచ్చు.
ఆ,
కట్టే విధానం ఉంటే ఎట్లా ఉండాలి విధానం?
ఓకే సార్, ఓకే ఓకే.
కట్టే విధానంగా కడితే దక్షిణ ఎట్టి పరిస్థితిలో గేట్లు పెట్టాలి. దక్షిణ సింహద్వారం పెట్టుకోవటం రైటు.
తూర్పు మెయిన్ రూమ్ మంచిది కదా, తూర్పు పెడతారు కదా మామూలుగా.
తూరు పెడతాము.
ఆ,
తూరు పెట్టినప్పుడు ఏమైంది, ఈ మొత్తానికి ఇక్కడ పెట్టినప్పుడు ఇది ఉచ్చం అయితే ఇది నీచమైంది.
ఉమ్. ఏది టోటల్ ఆ బ్లాక్ 6 ప్లాట్లు కలిపి, 8 ప్లాట్లు కలిపి.
టోటల్లో 8 ప్లాట్లు కలిపి ఇది ఉచ్చ స్థానం అయితే ఇది నీచ స్థానం అయితే తూర్పు పెట్టుకున్నందువలన
ఆ, ఓకే. తూర్పు ఆగ్నేయం ఉంటుంది. ఓకే
ఇది తూర్పు ఆగ్నేయం అయితే గొడవలు అనేక రకాల పనులు చేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే.
అందువల్ల దక్షిణం పెట్టి కట్టుకుంటే ఇది ఒకటైద్ది, తర్వాత ఇది ఉచ్చమైద్ది, నీచమైద్ది.
ఆ, ఇది ఉచ్చమవుతుంది, అది నీచమవుతుంది.
ఇది ఉచ్చ స్థానం అయితే సౌత్ ఫేస్ పెట్టుకుంటే, అందువల్ల ఇది నీచం, ఇది నీచం కదా, ఇది ఉచ్చం కదా.
ఓకే. అవునవును, ఆగ్నేయాలు పెట్టుకుంటే.
అటు కూడా డోర్ పెట్టుకోవచ్చు మీరు, కానీ మెయిన్ సింహద్వారం ఇటు పెట్టుకోవాలి.
ఓకే దా. ఓకే.
రెండోది ఇది నైరుతి బ్లాక్.
ఉమ్, ఉమ్.
ఈ రెండు రోడ్లు కూడా నైరుతి బ్లాక్ కూడా నెంబర్ 1.
ఎందుకని మరి తూర్పు
దీనికి దీనికి పోల్చుకుంటే రెంట్కి
ఉత్తరం ఓపెన్ లేదు కదా దీనికి, దీన్ని నెంబర్ 2 వేశారు.
అయినప్పటికీ దీనిలో నైరుతి బ్లాక్ అంటే దానికి చాలా విశేషం ఉంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఎట్లా విశేషం ఉంది? ధనవంతులుగా ఉందురే కానీ
ఉమ్.
కొన్ని మార్పులు ఉన్నాయి వాళ్ళల్లో. ధనవంతులుగానే ఉంటారు
ఓకే
కానీ వాళ్ళు ఒక అంటే ఎక్కువగా వేరే వాళ్ళ మీద రైట్ చేస్తుంటారు. అంటే రైట్ చేస్తామంటే వేరే వేరే వాళ్ళ మీద డామినేషన్ చేస్తారు.
ఓకే ఓకే.
అందుమూలాన ధనం వచ్చిందని కాదు, ఆడకు ఉండాల్సిన పద్ధతిలో ఇక్కడ మీరు అనుభవంలో చూసుకుంటే నైరుతి బ్లాకుల్లో మీ గ్రామాల్లో కానీ కొన్ని స్థావుల్లో కొన్ని టౌన్లోనైనా ఎక్కడైనా సరే అది చూడండి మీ పరిశోధనలో, అక్కడ మంచి విధానంగా ఇది పెద్ద పెద్ద మిషన్లు, ఫ్యాక్టరీలు,
ఆ, ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్,
జనసంచారం ఎక్కువగా ఉంటుంది అక్కడ, షాపింగ్ మాల్లు.
ఓకే
అందువల్ల ఇది రైట్.
ఓకే.
దీనికి దక్షిణం పెట్టుకున్నా పర్లేదు, పశ్చిమ వైపులు పెట్టుకున్నా పర్లా,
రెండు పెట్టుకోవచ్చా రెండు పక్కల?
రెండు పెట్టకూడదు.
అదేంది నార్త్ ఈస్ట్కి రెండు పెట్టుకోమన్నారు, సౌత్ ఈస్ట్కి రెండు పెట్టుకోమన్నారు, దీనికి ఏమైంది?
దీనికి ఏమైందంటే దానికి నార్త్ ఈస్ట్ ఉంది కదా, నార్త్ ఈస్ట్కి ఈశాన్యంలో ఉత్తరం వచ్చింది, తూర్పుకి వచ్చింది.
ఆ, ఓకే
ఇది వచ్చేసి తూర్పుకి వచ్చింది, దక్షిణం వచ్చింది.
ఓకే
ఇది మంచిదే. ఇది కూడా మనకు దాన్ని పోల్చుకుంటే ఇది రైట్ కాదు తూర్పుకి.
ఓకే ఓకే.
ఇక్కడ వచ్చేసి తూర్పు ఉత్తరాలు డోరు గేట్లు
అవును, పక్క ప్లాట్ ఉంది.
రెండు ప్లాట్లు ఉండే పక్కన పక్కన, అంతే కదా.
అవును అవును
ఇది అడ్డు వచ్చింది, ఇది అడ్డు వచ్చింది కదా.
అవును.
అందుకని ఈ ప్రక్కనైనా పెట్టుకోవాలి, ఈ ప్రక్కనైనా పెట్టుకోవాలి.
ఓకే
అందువల్ల అది నెంబర్ 1 అయితే
ఓకే. రెండు
నెంబర్ 1గా రెండో స్థానంలో ఉంటుంది.
ఉంటుంది కానీ కాకపోతే రెండు పక్కల గేట్లు పెట్టవద్దు.
పెట్టకూడదు,
రెండు రోడ్లు ఉన్నా సరే ఓన్లీ సౌత్ అన్న పెట్టాలి, ఓన్లీ నార్త్ అన్న వెస్ట్ అన్న పెట్టాలి.
పెట్టాలి. దీనికి ఎట్టి పరిస్థితులు సౌత్ పెట్టుకోండి, వెస్ట్కైనా పెట్టుకోండి, రెండు ప్రక్కల కూడదు, పెట్టకూడదు.
ఓకే
గేట్లు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిషేధం.
ఓకే.
అట్లాగే వాయువ్యం బ్లాక్,
ఓకే.
ఈ వాయువ్యం బ్లాక్లో రెండు రోడ్డు సరళంగా వెళ్ళి
అవును, ఆగిపోలే రోడ్డు.
ఏ రోడ్డు ఆగల.
అవును.
దీనికి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ పెట్టుకోవాలి.
ఓకే. నార్త్ మంచిది కదా, నార్త్ మంచిది అంటారు, వెస్ట్.
కరెక్టే, నార్త్ మంచిదే, కానీ దీన్ని పోల్చుకుంటే ఇది మంచిది కాదు కదా. ఇది ఉత్తర వాయువ్యం అయితే
ఓకే ఓకే. ఈ 6 8 ప్లాట్ కలిపి అది ఉత్తర వాయువులో గేట్ అవుతుంది. ఓకే.
ఉత్తర వాయువ్యం అవుతుంది, గేటు పెడతాం.
ఓకే.
కానీ ముఖ్యంగా మెయిన్ సింహద్వారం పశ్చిమ సింహద్వారం పెట్టి కట్టాలి.
పశ్చిమ వాయువు మంచిది అంటారు.
పశ్చిమ సింహద్వారము పశ్చిమను పెట్టుకో, వాయువు ఖాళీ స్థలంలో మళ్ళీ గేటు పెట్టుకో.
Okay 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 okay
ఉత్తరం కూడా గేటు పెడతాం, కానీ మెయిన్ సింహద్వారం ఇటు పెట్టుకొని ఇది దొడ్డిదారి లెక్కలో ఉండాలి.
ఓకే ఓకే
అంటే మన ఇంట్లో దొడ్డిదారి అంటారు కదా, ఆ తీరుగా ఉంటుంది.
okay okay. అవునవునవును. Second second gate, second gate ఇది ఫస్ట్ మే.
second gate రెండు పెట్టుకోవచ్చు, రెండు రోడ్లు పెట్టవచ్చు.
Okay okay.
ఈ మధ్య వెస్ట్ సౌత్ ప్లేస్ ఉంది కదా, ఇవి యావరేజ్ యావరేజ్ అంటే మంచివే, కానీ అంత ఈటి కార్నర్లు పోల్చుకుంటే చాలు.
అవును. యావరేజ్. ఓకే. అదే ఒక క్లాసులో 10 మంది ఉంటే దాంట్లో ఒక ఇద్దరే బాగా చదువుతారు. ఫస్ట్ ర్యాంక్ ఒకడికి వచ్చింది, సెకండ్ ర్యాంక్ ఒకడికి వచ్చింది, ఒకటి యావరేజ్ అవుతాడు, కొంతమంది ఫెయిల్ అవుతారు. ఎట్లా మీరు అన్నట్టు అట్లా రోడ్డు ఆగిపోయిన ప్లాట్లలో కొన్ని ఇబ్బందులు ఉన్న ప్లాట్లలో ఫెయిల్ అయిపోతారు.
అవును
అట్లానే ఒక క్లాస్ రూమ్లోనే ఇది కూడా చూడవచ్చు.
చూడు, అదే ఈస్ట్ ప్లేస్ నుండి ఇవి మంచివే మంచివే.
ఓకే. అదే కొన్ని గ్రామాల్లో ఒక వీధి మొత్తం బాగుండరు, కొన్ని ఒక వీధి మొత్తం బాగుంటారు.
ఒక గ్రామం అంటే అది తూర్పు ఈశాన్యం పెరిగిన రోడ్డు అనుకోండి. దక్షిణం నుంచి తూర్పు ఈశాన్యం, ఇగో దక్షిణం నుంచి తూర్పు ఈశాన్యం పెరుగుతా పోయింది అనుకోండి రోడ్డు.
ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్పింది దిక్చూచి ప్రకారం ఉంటే దిక్కులు మారితే మళ్ళీ మారిపోతాయి.
ఉంటే ఉంటే మారుతాయి.
మీరు చెప్పిందంతా
దిక్సూచికి ఉంటేనే ఇవన్నీ చెప్పటం
తూర్పు తూర్పు అనుకో కరెక్ట్గా ఉంటేనే దిక్చూచి ప్రకారం 10 డిగ్రీలోపు ఉంటేనే మీరు చెప్పిన ఫలితాలు ఇవన్నీ వర్తిస్తాయి.
లేదు. 10 డిగ్రీ లోపు ఉండొచ్చు. అవును,
అదే మనం రోడ్డు ఆగ్నేయంగా చూస్తుంటే దాని ఫలితాలు మారిపోతాయి.
దాని ఫలితాలు మారుతాయి. అప్పుడే రోడ్లు ఏదైనా వ్యత్యాసం వచ్చిందనుకోండి, ఈ రోడ్డు వచ్చేసి ఈశాన్యం, ఈ రోడ్డు ఈశాన్యం తగ్గించుకుంటూ వచ్చింది కొన్ని రోడ్లు ఇట్లా.
అవును.
అప్పుడు ఈ బ్లాక్ అంటే నైరుతి బ్లాక్ బాగా పనిచేసింది,
ఈశాన్యం తరుగు పోయినప్పుడు నైరుతి బ్లాక్ మంచి ఉన్నతంగా వెళ్ళిపోయింది.
ఉన్నతంగా వెళ్ళిద్ది. లేదా దాని ప్రక్క ప్లాట్ అయినా కొంచెం మెరుగ్గా ఉంటుంది.
ఓకే
లేదా వాయువు ఇల్లు అయినా వాయువు బ్లాక్ అయినా బాగుంటుంది మళ్ళీ.
ఓకే, అంటే దీంట్లో
అంటే ఇది తగ్గినందువల్ల ఇదైనా బాగుండాలి.
అదేలే
దీనికంటే కూడా ఇది ఏదైనా లోపం వచ్చిందనుకో మొత్తాన్ని నైరుతే బెస్ట్గా ఉంటుంది.
ఉన్న బెస్ట్గా ఉంటుంది.
కొన్ని లోపాలు ఉన్నప్పటికీ, వాస్తు లోపాలు కొన్ని ఉన్నప్పటికీ ఈ బ్లాకే రైట్ అయింది.
ఓకే. ఓకే.
సహజంగా వీలైన వరకు మన కల్చర్లో చాలా చోట్ల మేము చూసిన కాడ ఎట్టి పరిస్థితులు ఎక్కువగా 20 డిగ్రీలు, 25 డిగ్రీలు, 25 డిగ్రీలు ఆగ్నేయం తిరిగే ఉన్నాయి.
అవును.
ఎక్కువ పర్సెంట్ అంటే 60% 70% ఉన్నాయి.
ఓకే ఓకే
ఒక 20% దిక్సాధనగా ఉన్నాయి కరెక్ట్గా.
ఓకే ఓకే. అవును.
అందువల్ల ఏమవుతుంది, ఈశాన్య బ్లాక్ కూడా నష్టపడుతున్నారు
ఓకే, నార్త్ ఈస్ట్ అన్ని తీసుకున్నా కూడా దాంట్లో నష్టపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, వంశాభివృద్ధి నష్టపడుతున్నారు.
అవును అవును అవును, నష్టపడుతున్నారు.
అందువల్ల ఈశాన్య బ్లాకు ఏంటి ఈశాన్య బ్లాక్ అనుకుంటారు.
అవును.
కానీ ఇదంతా పరిశోధన చేస్తే కానీ దాని విలువ తెలియదు.
ఓకే.
మరి ఈశాన్య బ్లాక్లో బాగుండాలి కదా, ఆ నైరుతి బ్లాక్లో అంతా వాస్తుకు అనుకూలంగా లేదు కదా, మరి వాళ్ళు బాగున్నారే, అసలు వాస్తు ఎక్కడుంది?
అవును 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 అంటారు.
ఇన్ని లోపాలుంటే దక్షిణం ఖాళీ, పరమట ఖాళీ, ఈశాన్య ఉత్తరం తూర్పు ఖాళీలు తగ్గిపోయినాయి, గేట్లు అపసవ్యంలో పెట్టుకున్నారు.
అవును అవును.
మరి వీళ్ళు రాణిస్తున్నారేంది, ఇంకా వాస్తు ఎక్కడుంది?
ఓకే, దాని లోపాల వల్ల ఇది ప్లస్ అవుతుంది.
దాని లోపాల వల్ల ఇక్కడ ఇది డెవలప్ అయింది.
ఓకే
వీటన్నిటికీ కలిపి ఇది డెవలప్ అయింది.
ఓకే, అంటే ఇప్పుడు అన్ని కాంపౌండ్లు జాయింట్ చేసి కడితేనా మీరు చెప్పేది?
అంటే ఎవరు జాయింట్ ఎవరు కాంపౌండ్ వాళ్ళే, ఒకరి కాంపౌండ్ కూడా సంబంధం లేదు.
కట్టుకున్నా సరే. ఓకే
నీకు టోటల్గా ఈ బిట్టు మొత్తం కలిసిద్ది.
okay okay
ఇది ఒక ఇల్లు లాగా, ఒక ఇల్లు లాగా అనుకోవాలి.
ఓకే ఓకే
ఒక బ్లాక్ ఈ లైన్లో 10 ఇళ్ళు ఉన్నాయి, ఈ లైన్లో 20 ఇళ్ళు ఉన్నాయి.
ఓకే, అదేలే. మనం ఒక ఇంటికి స్థలం ఎట్లా చూసి చేసుకుంటున్నామో అట్లానే. ఒక
అట్లా 4 రోడ్లు కూడల్ని గమనంలో పెట్టుకొని చూడాలి.
ఓకే ఇప్పుడు మన ప్లాట్కి ఓన్లీ దిక్సూచి ప్రకారం ఉంటే ఎట్లా మంచి ఫలితాలు ఉంటే అట్లానే వీధికి కూడా దిక్సూచి కరెక్ట్గా దిక్కులు కరెక్ట్గా ఉంటే ఫలితం కూడా ఎట్లానే ఉంటుంది అంటారు.
ఆ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
మన ఇంటికి ఎట్లానో ఒక బజార్కి ఒక ఊరికి కూడా అంతే.
ఒక ఊరికంతే, అంటే ఒక ఊర్లో 10 వీధులు ఉంటాయి.
ఓకే. అవును.
ఆ 10 వీధుల్లో కూడా సవ్యంగా ఉండే వీధిలో వాళ్ళు బాగా డెవలప్ అయ్యి ఆర్థికంగా ఆరోగ్యపరంగా యశస్సు, కీర్తి, పేరు, ప్రఖ్యాతులు, అష్టైశ్వర్యాలు పొందుతూ ఉంటారు.
ఉన్న వాళ్ళు ఉంటారు. అవును.
అదే వీధిలో తేడా ఉందనుకోండి, ఒక వీధి ఈశాన్యం తగ్గించుకుంటా వచ్చింది, వీళ్ళంతా ఆర్థికంగా డెవలప్ కారు.
ఓకే.
ఇది పెరుగుతూ ఉంటుందండి, ఇట్లా పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ వెళ్ళిద్ది.
ఓకే.
అప్పుడు వీళ్ళంతా నష్టపడుతుంటారు, వీడొక్కడే బాగుపడతాడు. మళ్ళీ ఈ వాయువు బ్లాక్, ఈశాన్య బ్లాక్ వాడు బాగుపడతారు.
ఓకే. ఓ చాలా లాజిక్లు ఉండేది దీంట్లో.
స్టార్ట్.
సార్ ఇప్పుడు మనకి అన్ని కార్నర్ ప్లాట్ల గురించి చెప్పారు. ఓకే, ఇప్పుడు ఓన్లీ ఈస్ట్లో ఈస్ట్ ప్లాట్ బెస్టా, వెస్ట్ ప్లాట్ బెస్టా, నార్త్ బెస్టా, సౌత్ బెస్టా, ఏది మంచిది? ఇది దేని ఫలితాలు ఏంటి?
ఒకదాన్ని మించిన ఒకటే అనేది నా ఈస్ట్ ప్లేస్ మొదటిది.
ఈస్ట్ బెస్ట్ ఫస్ట్ ప్లేస్ మంచి బా.
దానికి సౌఖ్యంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా. రెండోది యశస్సు, విద్యాభివృద్ధుల్లో ఆ సంతానం బాగా రాణిస్తారు, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి,
ఓకే. Okay. ఓకే. ఓకే. ఈస్ట్ తూర్పు ముఖం ఇల్లు ఉన్న వాళ్ళకి.
పేరు ప్రఖ్యాతులు ఉంటాయి.
ఓకే.
అర్థమైందా?
ఓకే.
అదే వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పటికీ ఉన్న వీళ్ళంత మెరుగ్గా రావు.
వెస్ట్లో అంత ఈస్ట్లో అంత మెరుగ్గా రారు.
ఇది ఫస్ట్ కదా వాటికి ఎస్ఎస్కి, ఎస్ఎస్ అంటే కీర్తి, కీర్తి పుత్ర సంతానం, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి.
ఓకే. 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 కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఓకే. ఓకే.
వీళ్ళు ఆర్థికంగా బాగానే ఉంటారు, స్త్రీలకు సౌఖ్యము
ఓకే.
వీళ్ళ వరకు.
ఓకే.
నార్త్కి వచ్చేసరికి యావరేజ్గా ఉంటాయి,
ఓకే.
అంత ఎదుగుగా ఎదగరు, అంత తక్కువగా.
అదే నార్త్ కుబేరస్థానం మంచి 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 ప్లాట్లు అంటారు కదా.
అయినప్పటికీ ఈ దిశల్లో ఉండే ఈస్ట్ ఫేసింగ్, సౌత్ ఫేసింగ్కి వాటికి తక్కువే. ఇది
ఓకే.
తక్కువ అంటే యావరేజ్గా ఉంటారు.
ఓకే.
100లో వాళ్ళు 80 మంది బాగుంటారు, 10-15 మంది దానిలో బాగుండేది. ఉత్తరం ఫేసింగ్ ఎక్కడైనా మీరు గమనించండి,
ఓకే. నేను అనుభవంలో చెప్తున్నారు ఇవన్నీ.
అమ్మా అనుభవంలో చెప్తున్నాం.
ఓకే. అదే సౌత్ ఫేస్ అయితే?
సౌత్ ఫేసింగ్ అయితే ఆర్థికంగా బాగానే ఉన్న వాళ్ళు ఎక్కువగా వాళ్ళకై వాళ్ళు కూడుకున్నట్టుగా ఉంటారు. అంటే వాళ్ళకై వాళ్ళు ఆర్థికంగా బాగానే ఉంటారు, అక్కడ వాళ్ళు ఒకరి కింద బానిసత్వంగా పనిచేసే విధానానికి ఒప్పుకోరు.
ఓకే.
మెయిన్ వాళ్ళ ఈగో ఉంటుంది, అదొకటే.
ఓకే. ఓకే.
నార్త్ వాళ్ళు ఏదికైనా సిద్ధమే, దేనికైనా పనిచేస్తుంటారు.
Okay. ఓకే.
ఇది మటుకు దీని ఫలితం ఇది, ఈస్ట్ ఫలితం ఇది,
వెస్ట్ ఫలితం అది.
వెస్ట్ ఫలితం అది, నార్త్ ఫలితం ఇది.
ఓకే. ఓకే. మొత్తానికి వీధుల గురించి చాలా మంచిగా చెప్పారు. Thank you.
ప్లాటుకు తూర్పునున్న రోడ్డు దక్షిణ నుండి ప్రయాణం చేస్తూ ఈశాన్య మూల ఆగినది, ఉత్తరం వైపు ఆగిపోయి ఉన్నది. దాని ఫలితాలు మగ సంతానానికి లోపం జరుగుద్ది, పుత్ర సంతానం లోపం జరిగిద్ది. రెండోది ఆర్థికంగా ఇబ్బందులు. తూర్పు నుండ వీధి ఉత్తరం నుండి ప్రయాణం చేస్తూ ఆగ్నేయమును ఆగిన ఎడల గృహస్థునికి కానీ రెండవ సంతానమునకు కానీ హాని జరుగును. ప్లాటుకు ఉత్తరానుండ రోడ్డు తూర్పు నుండి ప్రయాణం చేస్తూ వాయువ్య మూలన ఆగింది. ఇది ఇచ్చిపుచ్చుకొని వ్యవహారములందు వివాదములు, స్త్రీలకు మనశ్శాంతి లేకుండుట జరుగును. ప్లాటుకు పడమర రోడ్డు ఉత్తరం నుండి ప్రయాణం చేస్తూ నైరుతి మూలన ఆగిన ఫలితములు ఆ పేరు ప్రతిష్టలు ఆడవాళ్ళకి అనుకూలంగా ఉండదు, రాబడి తగ్గుతుంది. ఉత్తరము ప్లాటుకు ఉత్తరానున్న రోడ్డు పడమర నుండి తూర్పుకు ప్రయాణం చేస్తూ ఈశాన్య మూల ఆగిన ఎడల ధన సంపదలు రాబడి తగ్గుట, మనోవికాసము, వాక్ స్వాతంత్ర్యము, భక్తి శ్రద్ధలు తగ్గుట మొదలగు ఫలితములు కలుగును. దక్షిణ నుండి ప్రయాణం చేస్తూ వాయువ్య మూలన ఆగిన ఎడల లోక వ్యవహారములందు ఆసక్తి తగ్గుట, గృహస్థులకు మనోవికాసము తగ్గుట, కీర్తి పాడి పంటలు, ధనధాన్యములు అందు రాబడి తగ్గుట మొదలగు ఫలితములుండును. చెప్పండి. ప్లాటుకు దక్షిణానుండ రోడ్డు పశ్చిమ పడమర నుంచి ప్రయాణం చేస్తూ ఆగ్నేయ మూలన ఆగిన ఎడల ఆ యజమాని దురభ్యాసాలకు లోనగుట, సంసార భంగము, ఇంకా కొన్ని విషయాల్లో రెండో వివాహాలు చేసుకునే పద్ధతులు ఉన్నాయి.